టీమిండియా క్రికెటర్ యజ్వేంద్ర చాహల్, ధనశ్రీ వర్మ వివాహ బంధానికి తెరపడింది. ఇరువురికి ముంబైలోని బాంద్రా ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఈ క్రమంలో ధనశ్రీకి భరణం కింద 4.75 కోట్ల రూపాయలు ఇవ్వడానికి చాహల్ అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ మొత్తంలో దాదాపు సగభాగం ఆమెకు చాహల్ చెల్లించినట్లు సమాచారం.
భారత స్పిన్నర్ యజ్వేంద్ర చాహల్, ధనశ్రీ వర్మకి ముంబైలోని బాంద్రా ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. 2022 నుంచే వేరువేరుగా ఉంటున్న చాహల్, ధనశ్రీ ఈ ఏడాది ఫిబ్రవరి 5న ముంబైలోని ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. పరస్పర అంగీకారంతో ఈ జంట విడాకులు తీసుకోవాలని కోరుకుంటున్న నేపథ్యంలో 6 నెలల తప్పనిసరి విరామ గడువును మినహాయించాలని ఫ్యామిలీ కోర్టును అభ్యర్థించగా అందుకు న్యాయస్థానం ఒప్పుకోలేదు. ఫ్యామిలీ కోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ చాహల్ తరపు న్యాయవాది బాంబే హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం చాహల్కు అనుకూలంగా తీర్పునిచ్చింది. 2022 నుంచే వేరువేరుగా ఉన్నందున మళ్లీ 6 నెలల కూలింగ్ పీరియడ్ అవసరం లేదని హైకోర్టు తీర్పు వెలువరించింది. ఐపీఎల్ ప్రారంభం కానున్న నేపథ్యంలో వారి విడాకుల పిటిషన్పై మార్చి 20 నాటికి నిర్ణయం తీసుకోవాలని ఫ్యామిలీ కోర్టును హైకోర్టు ఆదేశించింది. ఈ క్రమంలో విచారణ చేపట్టిన ఫ్యామిలీ కోర్టు చాహల్, ధనశ్రీకి విడాకులు మంజూరు చేసింది. ధనశ్రీకి భరణం కింద 4.75 కోట్ల రూపాయలు ఇవ్వడానికి చాహల్ అంగీకరించినట్లు సమాచారం. ఆ మొత్తంలో ఇప్పటి వరకు 2.37 కోట్లు చెల్లించినట్లు తెలుస్తోంది. చాహల్, ధనశ్రీ వివాహం 2020లో జరిగింది. సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉండే ఈ జంట గతంలో పెట్టిన పోస్టులు అభిమానులను గందరగోళానికి గురిచేశాయి. సామాజిక మాధ్యమాల్లో వీరిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, ధనశ్రీ తన పేరు నుంచి చాహల్ పదాన్ని తొలగించడంతో వారు విడిపోతున్నారని వార్తలు చక్కర్లు కొట్టాయి. ఆ వార్తలను నిజం చేస్తూ తాజాగా చాహల్, ధనశ్రీ పరస్పర అంగీకారంతో విడిపోయారు.